రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం apsa 80 రైతులకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో కొన్ని డెమోల ద్వారా చూద్దాం. ఫస్ట్ మనం భూమిలో కాంప్లెక్స్ ఎరువులు వేసుకుంటాం కదా, డిఏపి కానీ 20 కానీ 3-19 కానీ. అవి వేసినప్పుడు మీరు గమనించి ఉంటారు, మొత్తం కరగదన్నమాట. అందులో సల్ఫర్ అనే కెమికల్ ఉండటం వల్ల కరగక కొంత భూమి తీసుకుంటుంది, కొంత అలా ఉండిపోతుంది తెల్లగా, మీరు గమనించే ఉంటారు. అలాగా వేస్ట్గా పడి ఉంటే మనకేం ఉపయోగం? వేసింది భూమికి పడితేనేగా మనకి తక్కువ ఖర్చుతోటి మనకి పని అయ్యేది, మొక్క తీసుకుంటేనే ఉపయోగపడేది. సో ఇప్పుడు మీరు ఇలాగా వేశారు డిఏపి 20-20 3-19లో, అది మీరు వేసినప్పుడు మొత్తం తీసుకోదు, ఇలానే ఉంటుంది అనమాట. ఇలా సల్ఫర్ లాంటి కెమికల్స్ ఉండటం వల్ల. ఇప్పుడు మీరు ఫర్టిలైజర్ అదే భూమిలో వేసే మందులో apsa 80 కలిపేసుకుంటే ఎలాగా ఆ భూమిలో వేసే మందుని ఉపయోగపడేటట్టు పూర్తిగా భూమి తీసుకునేట్టు చేస్తుందో ఒకసారి చూడండి. నేను ఒక 2 చుక్కల apsa 80 వేసాను. ఇప్పుడు మీరు వేసిన ఆ అడుగు మందు ఎలాగా కరిగి కిందకి వెళ్ళిందో చూడండి. ఈ విధంగా apsa 80 వాడుకోవటం వల్ల మీరు వేసిన ఫర్టిలైజరు భూమికి అందటం వల్ల మీరు ఫర్టిలైజర్ తక్కువ వేసుకున్నా సరిపోద్ది అనమాట. ఈ విధంగా ఫర్టిలైజర్లో ఉపయోగపడిద్ది. రెండో ఉపయోగం, మన రసాయన ఎరువులు వాడటం వల్ల నేలంతా గట్టిపడిపోతుంది, అది మీరు గమనించే ఉంటారు. అందుకే నీళ్లు పెట్టినా కానీ త్వరగా మళ్ళీ నీళ్లు అడుగుతుంటది భూమి. సో ఇప్పుడు ఈ రెండు చూద్దాము. ఈ రెండు ఫీల్డ్లు అనుకోండి, రెండు పొలాలు అనుకోండి, రెండింటికి నేను నీళ్లు ఇస్తున్నాను. ఓకే, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు పెట్టిన నీళ్లు పెట్టినట్టే ఉంటాయి. నీళ్లు లోపలికి వెళ్తేనే మనకి నెమ్ము ఎక్కువ రోజులు ఉంటుంది. పైన ఉండటం వల్ల ఎండకి ఆవిరైపోతాయి, పై పైన పారిపోతాయి. ప్లస్ మీకు వర్షం గుర్చినప్పుడు కూడా నేల మెత్తగా ఉంటేనే వర్షం నీళ్ళు కూడా లోపలికి వెళ్ళి కొన్ని పోషకాలు వర్షం నీళ్ళ ద్వారా కూడా భూమిలో నిక్షిప్తం అవుతాయి. ఓన్లీ మనం భూమికి ఇచ్చే ఫర్టిలైజర్ ద్వారానే సరిపోదు. సో ఇలాగ నేల వానపాములు చనిపోవడం వల్ల నేల గొల్ల అవట్లే. ఈ కెమికల్స్ వేసుకుంటా ఉంటే అవి ఎటు బతకవు. ఇప్పుడు ఇవి ఎబిక తప్పదు, బట్ అవి అలా వాడతా పోతే ఇంకా గట్టిపడిపోయిద్ది. అవి తగ్గించుకునే మార్గం. ప్లస్ నీళ్ళని కూడా ఎలా సేవ్ చేసిద్దో చూడండి. ఈ రెండు ఫీల్డ్లు రెండింటికి నీళ్లు పెట్టాం. ఒక దాంట్లో apsa 80 మీరు ఒకవేళ కలిపేస్తే ఏం జరిగిద్దో చూడండి. చూడండి, ఒక డ్రాప్ apsa 80 వేసిన ఫీల్డ్లోని వాటరు స్ప్రెడ్ అవుతున్నాయి. వెయ్యింది అలానే ఉన్నాయి. ఇంకొంచెం వేస్తాను చూడండి, ఇంకా ఎలా స్ప్రెడ్ అయిద్దో. సో ఈ విధంగా apsa 80 మీకు నీళ్ళను కూడా చొచ్చుకెళ్ళేటట్టు చేస్తుంది అనమాట. సో దానివల్ల నీళ్ళు సేవ్ అవుతాయి. అంటే పక్కన వాళ్ళు సపోజ్ 10 రోజులకి నీళ్ళు కట్టుకోవాల్సి వస్తే apsa 80 వాడుకున్న రైతు కొంచెం లేటుగా, అంటే ఒక 15 రోజులు కట్టుకున్నా కానీ వాళ్ళకి నిమ్ము ఉంటుంది, ప్లస్ నీళ్లు సేవ్ అవుతాయి. అంటే మీరు ఒక 2 ఎకరాలు పారించుకునే నీళ్ళు ఉంటే 3 ఎకరాలు కూడా పారించుకోవచ్చు. ఇది రెండవ ఉపయోగం. మూడోది, ఇప్పుడు ఈ రసాయన ఎరువు వాడకం వల్ల పురుగులు కూడా ఎక్కువ వస్తున్నాయి. అంటే యూరియా మీరు ఎక్కువ వేస్తున్నారు, యూరియా వేస్తే కర్ర తీపి వచ్చి, తీపి వస్తే పురుగు ఎక్కువ వచ్చింది. అందుకే గవర్నమెంట్ కూడా యూరియా వాడకం తగ్గించాలని చెప్తుంది. సో పురుగు మందుల APSA 80 ఎలా ఉపయోగపడిద్దో ఒకసారి ఈ డెమో ద్వారా చూద్దాం. ఇప్పుడు మీరు పురుగు మందు మామూలుగా నీళ్ళలో మందు కలిపి కొట్టారు, కొడితే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఈ చూడండి, ఈ ఆకు అలానే ఉంటది అనమాట. మీకు బిందువులు బిందువులుగా ఉంటది. మీరు మందు కొట్టినప్పుడు గమనించుంటారు రైతులు, మొత్తం తడవదు. మీరు కొట్టిన మందు కాసేపైనా ఆకు మీద నిలబడితే కదా పురుగో దోమో నల్లో చనిపోయేది. సో అలా వేస్ట్ కావటం వల్ల మీరు ఎక్కువ సార్లు కొట్టాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఈ ట్యాంకులో APSA 80 2 drops వేస్తాను. ఆ తర్వాత మళ్ళీ స్ప్రే చేద్దాం, చూద్దాం. రైట్, ఇప్పుడు ఇది చూడండి, ఇది ఎలా ఉందో. ఇది APSA 80 కలిపి కొట్టిన స్ప్రే మందు. ఇది APSA 80 కొట్టకుండా వెంటనే ఆరిపోతుంది. ఓకే అండి. సో APSA 80 ఈ విధంగా మీకు పురుగు మందులు కూడా బాగా స్ప్రెడ్ అయ్యే విధంగా ఉపయోగపడిద్ది అనమాట. సో ఇదండి ఇంత అద్భుతమైన ప్రొడక్ట్ APSA 80. మీరు ఏ పంటకైనా వాడుకోవచ్చు. రైతులు నన్ను కాల్ చేసి అడుగుతుంటారు, వరి వీడియో చూస్తే వరికి వాడొచ్చా, వేరే పంటకు వాడకూడదని. వరి, మొక్కజొన్న, కూరగాయలు, మిరప, పత్తి, మినుము, పెసర, ఉద్యానవన పంటలు, అరటి, దానిమ్మ, బత్తాయి, నిమ్మ, ఏ పంటకైనా వాడుకోవచ్చండి. సో ఇంత అద్భుతమైన ప్రొడక్ట్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. 2 తెలుగు రాష్ట్రాలే కాదు, దేశంలో ఎక్కడికైనా సరే 2 నుంచి 3 రోజుల్లో డెలివరీ చేయించగలం.